రైతులు పండించిన చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు రుద్రంగి మండల కేంద్రంలోని మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో అలాగే ఫ్యాక్స్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను గురువారం ప్రభుత్వ విప్ ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని దాదాపు జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాల్కు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధర కల్పిస్తున్నామని సన్న రకం ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు రైతులు అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించాలని తేమ పదిహేడు శాతం ఉండేలా చూసుకోవాలని సూచించారు రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నదని విప్పు తెలిపారు రైతులకు ఎల్లప్పుడూ ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య ఫ్యాక్స్ డైరెక్టర్ కేసరెడ్డి నర్సారెడ్డి బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ ఎర్రం గంగనర్సయ్య తర్రె మనోహర్ గడ్డం శ్రీనివాస్ పల్లి గంగాధర్ లింగం గండి అశోక్ గుగ్గిళ్ల వెంకటేష్ ఆర్మూర్ నర్సయ్య గడ్డం స్వామి తదితరులు పాల్గొన్నారు కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది ఒకవైపు మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా మహిళా తల్లుల ద్వారా ఐకేపీ సెంటర్ల ద్వారా పిఏసిసి సెంటర్ల ద్వారా ఈసీఎంఎస్ పెయింట్ల ద్వారా రైతులు పండించినటువంటి పంటలకు మద్దతు ధర కల్పించాలని ఒక సంకల్పంతో ఆరుగాలం కష్టపడి దేశానికి కట్టడి అన్నం పెట్టేటువంటి రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని చెప్పారు రైతును రాజుగా రారాజుగా చేయడాని కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా అండగా నిలబడుతున్నటువంటి సందర్భం ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను మొదట ప్రారంభం చేసింది దివంగత మానేత రాజశేఖర రెడ్డి గారు మద్దతు ధర ప్రభుత్వ పక్షాన ప్రకటిస్తున్నాం కానీ స్థాయిలో మద్య దళారులు మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేస్తూ రైతుల దగ్గర ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దోపిడీ జరుగుతుందని చెప్పని గ్రహించి ఇరవై సంవత్సరాల క్రితం ఈ కొనుగోలు కేంద్రాలను మనం ప్రారంభం చేస్తుంది ఆనాడు ఉచిత కరెంటు రైతాంగానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ముందుకు పోయిన క్రమంలో ఇరవై సంవత్సరాలుగా కొనసాగుతున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలు మళ్ళీ ఇందిరామ రాజ్యం ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ ఇరవై రెండు మాసంలో ఒక లక్ష రెండు వేల కోట్ల పైచీలకు నిధుల్ని రైతు రిలేటెడ్ కోసం ఖర్చు పెట్టే సందర్భాన్ని కూడా గుర్తు చేస్తాం కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన అంశమే కావచ్చు రైతులు రుణమాఫీ చేసే క్రమంలో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు వన్ టైం సెటిల్మెంట్ రైతుని రుణవింపు రుణ విముక్తులు చేస్తూ కొత్తగా రుణాన్నిప్పించేటువంటి కార్యక్రమం బహుశా దేశంలో ఎక్కడ ఇంత పెద్ద మొత్తంలో జరిగినటువంటి దాఖలాలు లేని సందర్భం రైతు ప్రయోజనాలు కాపాడడానికి కోసం పెద్దపీటే వేసే విధంగా ఎల్ఎంపెలి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాటి జలైద్యం ఈరోజు కూడా అతి తక్కువ ఖర్చు ఎక్కువ ఆయకట్టుకు నీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టుల పునర్నిర్మాణ పనులు కూడా మేము బ్రహ్మాండ ముందుకు సాగుతూ మన దగ్గర నాగారం చెరువు ప్రాజెక్టు ఎప్పుడో నిర్మాణం చేసుకున్నాం కలిగిన సూరం ప్రాజెక్టు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి మలక్పేడ ప్రాజెక్టు నీళ్లను రెండో సంవత్సరం కూడా మొదటి సంవత్సరం వన్ టీఎంసీ నింపుకున్న ఈసారి రెండు టీఎంసి ఈ విధంగా మన ప్రాంతం ఉన్న రైతాంగానికి భూగర్భజాలు పెంపొందించే విధంగా చేసేటువంటి కార్యక్రమం కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకుపోయేటువంటి తరుణంలో వారి ద్వారా వచ్చినటువంటి వారు కష్టపడి పండించిన పంటలు కూడా మద్దతు కల్పించాలని ఈసారి మక్కలకు బయట ధర తక్కువ ఉంది రైతు నష్టపోతున్నటువంటి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మార్పేట్ ద్వారా డీసీఎంఏ ద్వారా తదితర ఫ్యాక్ సెంటర్ ద్వారా కూడా అనేక ప్రాంతాలు రైతులు ప్రజ్ఞాంనే పంటగా మక్కలు వేసుకున్నట్టు వారి దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయాలని చెప్పారు ఇక్కడ మండల కేంద్రం కూడా మనం ఈరోజు మక్కల కొనుగోలు కేంద్రాలు పక్కన కత్లాపూర్లు ఆ పై బీమార్ అటువైపు మేడిపల్లి ఇక్కడ ఎక్కడైతే మక్కలు ఎక్కువగా పంటలు పండించు వారి దగ్గర కూడా ఇబ్బంది తలెత్తకూడని మక్కల సెంటర్ కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం ఇరవై ఇరవై నాలుగు వందల క్వింటాల్ చొప్పున మక్కలు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది మొదటి రకం రెండవ రకం ఇరవై మూడు వందల అరవై తొమ్మిది ధాన్యాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం రైతాంగం కల్పిస్తుంది అసలు కరెంటు బిల్లు కట్టపోతే కరెంటు కట్ చేసే పరిస్థితి కరెంటు ఆ రోజు కానీ ఇరవై రెండు మాసాలుగా రెండు వందల యూనిట్ దాల్చుకునేవారు గ్రామాలలో నైంటీ ఫర్ ఫైవ్ పర్సెంట్ ఈరోజు కరెంటు బిల్లు కట్టకుంటూ ఉండే సందర్భం ఎవరైనా ఏసీలు పూలలు ఎక్కువ వాడే వాళ్ళు ఎన్నవాళ్ళు దాటితే వాళ్ళు కట్టుకోవాలి తప్ప నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాల కరెంటు బిల్ కూడా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తున్నా నిదర్శనం ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమం అవుతున్నాయి ఆ పదేళ్లలో పది రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఈరోజు మనం రేషన్ కార్డు కూడా ప్రతి ఇంటికి ఎవరైతే కొత్త కోడలు వచ్చిందో ఇంట్లో పిల్లలు మనమని మనవలు వచ్చిన వారికి కూడా పేర్లు లెక్కించి వారికి ఐడెంటిటీ ఇచ్చేటంతో పాటు రేషన్ కార్డు ద్వారా వారికి సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం ఇవ్వచ్చు ఈరోజు మూడు వేల ఐదు వందల పేదలకు ఇళ్ళు ఇచ్చిన ఈరోజు ఇళ్ల నిర్మాణం కూడా శరీరం జరుగుతుంది ఆ ఇళ్ళ నిర్మాణం జరగడం వల్ల అనేక మందికి ఉపాధి దొరుకుతుంది సుతారీకి కార్మికుడికి షాపులు దుకాణాలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉంది రాబో రోజుల్లో కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లోకి గత ప్రభుత్వం మన రాష్ట్రాన్ని నెట్టివేయబడేటువంటి సందర్భంలో కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటొకటి అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం రాబో రోజులు కూడా ఇంకా పెంచుకోవాల్సి పెంచుకోవాల్సింది కొత్తగా పెన్షన్ ఇచ్చుకోవాల్సింది వాటిని కూడా అమలు చేసే క్రమంలో రైతుల సర్కారు ముందుంటుందని వాటి సందర్భంగా తెలియస్తూ నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాపాలన ఇందిరమ్మ పాలన పేద వర్గాలకు లబ్ధి చేకూర్చేటువంటి ప్రభుత్వానికి భవిష్యత్తులో అందరూ కూడా అన్నదానాలు ఇవ్వాలని చెప్పి మీ ఆశీర్వాదం ఉన్నారని చెప్పి సందర్భంగా కోరుతూ ఈ కొనుగోలు సెంటర్లను రైతు సోదరులు వినియోగించుకోవాల్సింది మనం చేస్తూ ఉంటుంది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే సెంటర్ నిర్వాహకులకు చెప్పండి సంబంధిత అధికారులు చెప్పండి వ్యవసాయ శాఖ అధికారులు కానీ డిసిఎం అధికారులు కానీ మార్కెటింగ్ అధికారులు కానీ ఐకేపీ సమస్య అధికారులు కానీ లేదు నేరుగా నా దృష్టికి ఒకవేళ సమస్య తీసుకొచ్చినా ఆ పరిష్కారం చేయడానికి కోసం మీ వెంటనే నిలబడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తాను అందరికీ అందరూ నమస్కారం